నమస్తే, ఇది మీ Policy Mitra L I C with Sridevi. మీరు ఒక తల్లిదండ్రులైతే మీ పిల్లల చదువు, పెళ్లి, భవిష్యత్ గురించి మీరు ప్రతిదినం ఆలోచిస్తూనే ఉంటారు కదా. అలాంటి మీకోసమే ఎల్ఐసి తీసుకువచ్చింది జీవన్ లక్ష్య పాలసీ. ఈ పాలసీ మీకు రెండు విధాలుగా మేలు చేస్తుంది. ఒకటి, పాలసీ హోల్డర్ చనిపోతే పాలసీ టర్మ్ మిగిలి ఉన్న ప్రతి ఏడాదికి ten percent sum assured amount కుటుంబానికి ఎల్ఐసి చెల్లిస్తుంది. అంటే పాలసీ హోల్డర్ చనిపోయినా పిల్లల చదువు ఆగదు, ఖర్చులు ఆగవు. సెకండ్ పాయింట్, పాలసీ టర్మ్ పూర్తయ్యే సమయానికి మిగతా మొత్తం సమ్ అష్యూర్డ్ ప్లస్ బోనస్లు కుటుంబానికి లభిస్తాయి. ఉదాహరణకు ముప్పై ఏళ్ల వ్యక్తి ఇరవై ఏళ్ల పాలసీ టర్మ్తో పది లక్షల పాలసీ తీసుకుంటే చనిపోతే పాలసీ మిగిలి ఉన్న ప్రతి ఏడాది ఒక లక్ష ఎల్ఐసి చెల్లిస్తుంది మరియు మెచ్యూరిటీ సమయంలో పది లక్షలకు పైగా వస్తుంది. ఇది ఒక బాలల భద్రత కోసం గొప్ప భవిష్యత్ ప్లాన్. ఎలాంటి రెగ్యులర్ ఆదాయం కావాలన్నా, భవిష్యత్ విద్య ఖర్చులు, పెళ్లి కోసం ఒక స్ట్రాంగ్ బ్యాకప్ కావాలన్నా జీవన్ లక్ష్య ఒక మంచి ఎంపిక. మరిన్ని వివరాలకు ఇప్పుడు నేను మీకు సహాయం చేస్తాను. Policy Mitra L I C with Sridevi ని ఫాలో చేయండి. Thank you.